పైన భారతదేశాన్ని పరిపాలించుకోవాలంటే ఈ పరిపాలనా విధానాన్ని భిన్నత్వంలో ఏకత్వంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో ప్రాంతాల మధ్యలో మేము ఉన్నాము. మాకు ఓటకిస్తే మా పరిపాలన మేము చేసుకుంటామని అంబేద్కర్ గారు చెప్పారు. ఓటకు ఇవ్వాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అంబేద్కర్ గారు ఏమంటే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కులము, మతము, ప్రాంతం, స్త్రీ పురుష లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఓటకి ఇచ్చినట్టయితే భారతదేశ ఎన్నిక ఎన్నిక విధానం కాబట్టి, ఆ ఎన్నిక విధానం అనేది ప్రజాస్వామ్య ఎన్నిక కాబట్టి, అంటే మన ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలోనే అతిపెద్ద దేశం ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం. ప్రజాస్వామ్య దేశం అంటే ప్రజల చేత ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నుకోబడమే. అంటే గ్రామ స్థాయి నుంచి వార్డు నెంబర్ సర్పంచ్ నుంచి దేశ ప్రధానమంత్రి వరకు మనం ప్రత్యక్ష ఎన్నిక ఆ ప్రజాస్వామ్యం. అంటే ఈ ఓటర్ల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు అంటే ఓటర్లు అనేవాళ్ళు కులానికో మతానికో ప్రాంతానికో లేదా ఒక వర్గానికో కొమ్ము కాసినట్టు ఓటేస్తున్నారు. నీ ఓటు నువ్వు అనేది ఒక బ్యాలెట్ బాక్స్ లా ఎవరికి తెలియకుండా ఒక రహస్యంగా నువ్వు ఓటేసేది కూడా ఎవరికి తెలియదు. నువ్వు నాకు ఓటేస్తున్నావా ఎవరికి ఓటేస్తున్నావా తెలియదు. దేశ నిర్మాణం కోసం, మన భారతదేశం కోసం ఎంతో మంది మహానుభావులు, ఎంతో మంది స్వతంత్ర యోధులు మన దేశం కోసం ఈ నేలన మన నేల కోసం ఎంతో మంది నేలను ఒరిగిన అమరులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళని గుర్తించుకోవాలి. మనం ఐకమత్యంగా ఉండాలి, మనం యూనిటీగా ఉండాలి. అంటే ఓటు వేసేటప్పుడు మన గ్రామంలో అయితే గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ పంచాయతీలో ఒక బడి కోసం, గ్రామ పంచాయతీలో ఒక గుడి కోసం, ఒక వాటర్ ట్యాంక్ కోసం, ఒక మంచినీటి చెరువు కోసం, ఒక ఇంటి ముందర మురికివాడ కోసం, అదేవిధంగా మనకు ఎవరైతే పరిపాలిస్తారో అదేవిధంగా ఒక ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే నియోజకవర్గం, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, దేశానికి అట్లా ఆ విధంగా. అంటే ఓటు హక్కు అనేది ఇరవై ఒక సంవత్సరాలుగా ఉన్న దాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇరవై ఒక సంవత్సరాల ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలు కుదించడం జరిగింది. పద్దెనిమిది ఇరవై ఒక సంవత్సరాలు ఉన్న పద్దెనిమిది సంవత్సరాల ఓటు హక్కు ఎందుకు కుదించడం జరిగిందంటే పిల్లలు నేటి బాల బాలికలే రేపటి దేశ భారీ భవిష్యత్ తరాలకు పునాది అని చాచా నెహ్రూ అన్నారు. అంటే విద్యార్థులు, యువత మేల్కొనాలి, యువత చైతన్యం, నేటి యువతే నేటి భవిష్యత్తు నిర్మాతలు మీరే కాబట్టి ఇరవై ఒక సంవత్సరాలను ఉన్న పద్దెనిమిది సంవత్సరాలకు మీకు కుదించి ఈ ఓటర్ల దినోత్సవం అవగాహన, అవగాహన అంటే ఓటర్లు, ఓటర్లు అంటే మీరు ఎయిటీన్ ఇయర్స్ నిన్న వాళ్ళందరూ ఎక్కువ ఎవరు ఉంటారు, ఇంటర్మీడియట్ అవగాహనతో ఉంటారు ఎడ్యుకేషన్ కోసం. మీరంతా ఈ ఓటర్ల దినోత్సవం ముఖ్య ఉద్దేశం అంటే రెండు వేల పదకొండు మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు నేతృత్వంలో కమిషన్ వేయడం జరిగింది. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు మనకు ఓటర్ల దినోత్సవాన్ని మన కళాశాలలో కానీ బయట సమాజంలో కానీ ప్రతి ఒక్కరిని చైతన్యపరచడం అంటే మీకు తెలియని విషయాన్ని తెలియపరుస్తూ, తెలిసిన విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఓటు హక్కు అనేది ఒక మతానికో ఒక కులానికో ప్రాంతానికో కాదు, మన దేశ సమగ్రతను, మన మనకు న్యాయం జరగడం కోసం, సమానత్వం కోసం ఈ ఓటు అనేది అనేది. ఒకనొక టైంలో అంబేద్కర్ ఏమంటారు, పొలిటికల్ కీస్ మాస్టర్ కీ. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ మన భారతదేశంలో మన కంటికి కనిపించే ప్రతి ఒక్కటి ఈ భూమి నుంచి ఆకాశం వరకు ప్రతిదీ ఒక ఓటరే ప్రామాణికంగా ఓటరు ఒక శాసనం చేస్తుంది. మీరు ఏదైనా పెట్టుకోండి, ఒక చట్టసభలో చట్టం చేయాలి, పార్లమెంట్లో ఒక చట్టం చేయాలి, లోక్సభ, రాజ్యసభ, లేదా శాసనమండలి, శాసనసభ, అంటే ప్రతిదీ అంటే ఒక పొలిటికల్ లీడర్ అనేవాడు ఆయనకు అవగాహన ఉన్నా లేకున్నా దేశ పరిపాలన అనేది వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. కానీ ఓటర్గా నువ్వు ఎంతవరకు అవగాహన ఉన్నది ఇంపార్టెంట్. మనం ఓటర్గా నువ్వు ఎంత వరకు ఆలోచించగలుగుతున్నావు, మన దేశ భద్రత ఏంది, మన గ్రామ భద్రత ఏంది, మన ఎమ్మెల్యే నియోజకవర్గం ఏంది అనేది మీరు ఆలోచించి మంచి నాయకుల్ని ఎన్నుకోగలిగినట్టయితే మన భవిష్యత్ తరాలు, ఇంకా ముందు తరాలు ఎంతోమంది మన దేశం కోసం అమరులైన ఎంతోమంది మహానుభావులకు వాళ్ళకు నివాళులు అర్పించినట్టు, వాళ్ళ లక్ష్యాన్ని ఆశయాన్ని మనం గుర్తు చేసుకున్నట్టు, మన దేశాన్ని ఇతర దేశాలకు కూడా అగ్రదేశంగా చెప్పుకుంటున్న అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, ఉక్రెయిన్ కావచ్చు, అలాంటి జాబితాలో మన దేశం కూడా ఉండాలంటే మన ఎన్నిక అనేది సక్రమంగా నీతి నిజాయితీగా మన ఓటును మనం అమ్ముకోకుండా, ఓటుని మనం బీర్సీసలకు అమ్ముకోకుండా, చీరలకు అమ్ముకోకుండా, మతానికి కులానికి కాకుండా ఓటుకు అమ్ముకున్నట్టయితే భవిష్యత్ తరాలు మనం ఇలా ఉండగలుగుతాం. నువ్వు ఓటు నమ్ముకున్నట్టయితే రేపు నువ్వు బయటికి వెళ్ళినా కానీ మనకు ఎలాంటిది ఉండలేము. ఇవాళ సామాన్యుడు బతకలేని పరిస్థితి. ప్రతి ఒక్క రేటు పెరిగింది. ఆ రేటు పెంచేది ఎవడు? పొలిటికల్ కీ, మాస్టర్ కీ. నువ్వు తినాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా అంటే ప్రతి మన కంటికి కనిపించేది భూమి నుంచి ఆకాశానికి తప్ప ప్రతిదీ ధరలు నిర్ణయించేది వాడే, ప్రతి చట్టం చేసేది వాడే. కాబట్టి మీరు మనము అందరం కలిసి మన ఓటు హక్కును ప్రజాస్వామ్యబద్ధంగా మనకు అంబేద్కర్ ఇచ్చిన ఓటు ఆయుధాన్ని మనం అమ్ముకొని బానిసలు కావద్దు. మన ఒక మహారాజులకు మహారాణులకు ఉండాలంటే మన ఓటుని మనం తెలియపరుస్తూ మనం విద్యావంతులం కాబట్టి మనం ఇతరులకు తెలియజేసి ఈ ఓటర్ల దినోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనని మనం తెలియజేసి ఇతరులకు తెలియజేసి మనం ముందుకు పోవాలని ఈ అవకాశం ఇచ్చిన కోఆర్డినేటర్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.